నమస్తే, MR9 news కి స్వాగతం. దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో టీడీపీలో చేరిన వైఎస్సార్సీపీ 46వ డివిజన్ కు చెందిన 100 కుటుంబాలు ఒంగోలు. ఈ రోజు ఒంగోలు నగరంలోని పార్టీ కార్యాలయం నందు నగరంలోని 46వ డివిజన్ కు చెందిన వైసీపీ నాయకులు వరికుటి ప్రేమ్చంద్ మరియు వరికుటి రాము గారు ఆ పార్టీని వీడి టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు ఒంగోలు మాజీ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో టీడీపీలో చేరడం జరిగింది. వారితో పాటు సుమారుగా 100 కుటుంబాలు జనార్దన్ గారు కండువాలు కప్పి స్వాగతం పలకడం జరిగింది. కార్యక్రమంలో డివిజన్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.